అయ్యప్ప దీక్ష అంటే ఏమిటి మరియు దీక్ష ఎందుకు నలభై ఒక్క రోజులు చేస్తారో మీకు తెలుసా? తెలియకపోతే తెలియదు అని కామెంట్ చేయండి. అయ్యప్ప స్వామిపై సంపూర్ణ భక్తి, నియమం, శుద్ధి, మనస్సు, మాట, శరీర నియంత్రణతో చేసే ఆధ్యాత్మిక సాధనను అయ్యప్ప దీక్ష అంటారు. ఇది సాధారణ వ్రతం కాదు, మనిషిని లోపల నుంచి మార్చే యోగం. సాధారణంగా దీక్ష కాలం నలభై ఒక్క రోజులు. దీనినే మండల దీక్ష అని అంటారు. దీక్ష నలభై ఒక్క రోజులు ఎందుకు చేస్తారో తెలుసా? మనస్సును మార్చడానికి నలభై ఒక్క రోజులు సమయం పడుతుంది. ఇది శాస్త్ర యోగ సిద్ధాంతం. అయ్యప్ప దీక్షలో నలభై ఒకటవ రోజు దైవ దర్శనం ద్వారా ఆ మార్పు సంపూర్ణమవుతుంది. నలభై ఒక్క రోజులు అంటే శరీర శుద్ధి, మానసిక శుద్ధి, భావశుద్ధి, ఆత్మీయ శుద్ధి. దీక్ష ధరించడం ఎలానో మీకు తెలుసా? ముందుగా మాల వేసుకునే స్వాములు గురుస్వామి సమక్షంలో మాల ధరిస్తారు. ఆ మాలను సాధారణంగా రుద్రాక్షలతో లేదా తులసి చెట్టుతో చేస్తారు. మాల పెట్టుకున్న నిమిషం నుంచి వ్యక్తిని అయ్యప్ప స్వామిగా పరిగణిస్తారు. ఇతను ఇతరులను స్వామి శరణమయ్యప్ప అని సంబోధించాలి. మాల అంటే స్వామి అనుమతి మరియు భక్తుని వ్రత ప్రతిజ్ఞ అని అర్థం. దీక్షలో పాటించాల్సిన నియమాలు మీకు తెలుసా? ఇది కేవలం నియమాలు మాత్రమే కాదు, జీవిత శైలిని మార్చే శిక్షణ. నియమం మరియు వాటి అర్థం ఏమిటో తెలుసుకుందాం. తెల్లవారుజామున స్నానం చేయడం అంటే శరీరం మరియు మనస్సుని శుద్ధి చేసుకోవడం అని అర్థం. సాయంత్రం అభిషేక స్నానం ఎందుకో తెలుసా? రోజును పవిత్రంగా ముగించడం అని అర్థం. శుద్ధాహారం మాత్రమే ఎందుకు తీసుకుంటారో తెలుసా? రజోగుణం మరియు తమోగుణం తగ్గింపు కోసం. నేల మీద నిద్ర ఎందుకో తెలుసా? అహంకారం మరియు అలసత్వం తొలగింపు కోసం. కోపం, అబద్ధం, ద్వేషం వద్దు, మనసు శుద్ధి ముఖ్యం అని అర్థం. బ్రహ్మచర్యం ఎందుకో తెలుసా? శక్తిని నిల్వ చేసుకోవడానికి. ఆధ్యాత్మిక రోజులో ప్రతిరోజు హరిహర స్తోత్రాలు, భక్తి మరియు ధ్యానం చేయడం. ఎందుకు అయ్యప్పను స్వామి అంటారు అంటే, అయ్యప్ప అనే శివ మరియు విష్ణు తత్వాల సమ్మేళనం. అందుకే భక్తుడు దీక్షలో ఉన్నప్పుడు అతని స్వామి అని పిలుస్తాం. అంటే ప్రతి భక్తుడిలో దేవుడిని చూడటం అని అర్థం. శబరిమల యాత్ర ఆధ్యాత్మిక ప్రయాణం ఎలా ఉంటుందో మీకు తెలుసా? దీక్ష పరమ లక్ష లక్ష్యం ఏంటో మీకు తెలుసా? శబరిమల శ్రీ అయ్యప్ప దర్శనం యాత్ర మార్గం గురించి తెలుసుకుందాం. పెరిగే కొండలు అంటే మనలోని అహంకారాన్ని అధిగమించడం అని అర్థం. ఎరుమేలి పతిన్పాదం అంటే పద్దెనిమిది మెట్లు, పద్దెనిమిది పాప గుణ అహంకారాలపై విజయం. స్వామి దర్శనం అంతరంగ శాంతి మరియు ఆత్మ సాక్షాత్కారం. దీక్ష యొక్క ప్రయోజనాలు ఆధ్యాత్మికంగా చూసుకుంటే మనసు నిశ్శబ్దం, ప్రశాంతంగా చేస్తుంది. శక్తి మరియు శాంతిని పెరుగు పెంపొందింపుతుంది. భక్తి, నమ్మకం బలపడుతుంది. ఆరోగ్యంగా డెటాక్స్ అవుతుంది. ఇతర దురలవాట్ల నుంచి దూరం చేస్తుంది. ఇమ్యూనిటీ అంటే రోగనిరోధక శక్తిని పెంచుతుంది. మానసిక ఒత్తిడిని తగ్గుతుంది. వ్యక్తిత్వం, జీవనశైలిపై క్రమశిక్షణ, కోప నియంత్రణ, బాధ్యత, వినయం, సేవాభావం, కుటుంబ సంబంధాలు బలప బలపడేలా చేస్తుంది. దీక్ష మనిషిని లోపలి నుండి దేవుడి వైపు దారితీసే యాత్ర. ఇలాంటి మరికొత్త విషయాల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు లైక్ చేసి స్వాములకు, భక్తులకు, బంధువులకు షేర్ చేయండి. ఓం శ్రీ స్వామి శరణప్ప అని కామెంట్ చేయండి.